బతుకమ్మ ఏర్పాట్లో కీలక పాత్ర వహించే ఈ గునుగు పూల చెట్టు, తర్వాత ఇది కాగితం పూల చెట్టు. ఈ గునుగు పూల చెట్టు, ఈ చెట్లు నాటి నీళ్లు పోస్తున్న పాపన్న ఈయన విశిష్టమైన వ్యక్తి. ఈ ప్రకృతికి సేవ చేయడంలో, గోమాతలకు సేవ చేయడంలో ఆయన ఇది ఈ గునుగు పూల చెట్లు ఇక్కడ నాటి నీళ్లు పోసి సా సాకాలని ప్రయత్నం చేస్తుండు. ఎందుకంటే ఇది బతుకమ్మ పేర్చినప్పుడు ఈ పూలన్నీ విశిష్టత ఉంటుంది కనుక అవన్నీ సాకాలే. అట్లనే ఈ మోతక చెట్టు, ఇది కూడా మనము ఇస్త్రాక్ తినడానికి ఇస్త్రాక్ అతి ముఖ్యము. అందుకోసము ఈ మోతక చెట్లకు కూడా నీళ్లు పోస్తూ సాకుతూని, అట్లనే ఈ గునుగు పూలను చెట్లకు నీళ్లు పోస్తూ దీన్ని పెంచి పెద్ద చేసి ఎప్పుడైనా బతుకమ్మ ఏర్పాటులో కీలక పాత్ర వహిస్తుంది కనుక ఈ గునుగు పూలు, అట్లనే తంగేడు పూలు విశిష్ట పాత్ర వహిస్తుంది కనుక ఇవన్నీ సాకాలని, పరపరాగ సంపర్కానికి ఇవి ఈ పూలు విశిష్టంగా తోడ్పడతాయి కనుక ఈ గునుగు పూలను, తంగేడు పూల చెట్లను, గుమ్మడి పూల చెట్లను ఆయుర్వేద పరంగా కూడా పనికొస్తాయి కనుక ఈ పూల చెట్లను సాకితే పొలాలలో, పంట పొలాలకు పరపరాగ సంపర్కం జరుగుతూ పంటల అభివృద్ధికి, తేనెటీగలు రావడానికి, తేనె పెంచడానికి విశిష్టంగా తోడ్పడుతుంది. జై బతుకమ్మ, జై తెలంగాణ, జై భారత్, జై జవాన్, జై కిసాన్. ఇట్లు K V R A B C D E F farming files by K V R YouTube channel. జై హో.